ప్రజా సమస్యలపై ఉద్యమిస్తున్న తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావుని అరెస్టు చేయడం చూస్తే ప్రజా ఉద్యమాన్ని అణచివేసే విధంగా కూటమి ప్రభుత్వ ధోరణి ఉందని బీసీ సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం ఉప్పాడలో డిప్యూటీ సీఎం చేపట్టిన బహిరంగ సభకు వెళ్లకుండా హౌస్ అరెస్టు చేసి నిర్బంధించడం తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు నివాసంలో బీసీ సంఘాలు నిరసన చేపట్టారు. సంఘీభావం వ్యక్తం చేశారు. జాతీయ బీసీ ఉద్యమ నాయకులు చొల్లంగి వేణుగోపాల్, వైసీపీ బీసీ సెల్ అధ్యక్షులు అల్లి రాజుబాబు యాదవ్, 93 బీసీ కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మాకిరెడ్డి భాస్కర్, గణేష్ బాబు, బీసీ సంక్షేమ సంఘం నాయకులు రాజేశ్వరరావు, మత్స్యకార నాయకులు ఉన్నారు.
ఒక ఉద్యమకారుని బంధించి ఇది మాటామంతి అంటే ప్రజలతో మాటామంతి అన్నప్పుడు మమేకం అవ్వాలి. లైక్ మైండెడ్ పీపుల్ని ఎంటర్ చేసుకుని ఎదుర్కొంటే మీటింగ్లు పెట్టుకుని అసలు ఉద్యమాన్ని అణిచివేద్దాం అనుకుంటున్న అవివేకం. గతంలో పరదాల మధ్య నడిచినటువంటి వ్యక్తికి ఏమైందో, ప్రభుత్వం ఏ రకంగా పడిపోయిందో, రేపు జరగబోయేది కూడా అదే. ఏ సమస్య మీద పోరాటం కనీసం 20 లక్షలు తక్కువ కాకుండా ఎక్స్గ్రేషియా ప్రకటిస్తారు అనుకున్నాను. 5 lakhs ex gratia ప్రకటించారు. ఇది చాలా దుర్మార్గం, అన్యాయం. ఖచ్చితంగా వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఎక్కువ ఇవ్వాలి. మెయిన్ ఈ ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్ అన్నీ కూడా పొల్యూషన్ అంతా మా మత్స్యకారులు వదిలేసి ఆ బతుకుతున్నటువంటి బతుకుల మీద కొట్టి
3 రోజులు పోయాక నేను మత్స్యకారులాగా సముద్రంలోకి వెళ్ళి చూస్తాను అంటే ఇంతకుముందు టీవీలో వచ్చినాయి, ఇంతకుముందు మా మత్స్యకారులు పెట్టినవి, ఇంతకుముందు వచ్చినాయి అన్నీ కూడా అవన్నీ గ్రాఫిక్స్ అంటారండి. అదొకటి చూడండి. అందులోనే ఇంకోటి ఏంటంటే మీ పార్టీ కాపుల పార్టీగానే కాకినాడ జిల్లాలో పనిచేస్తుంది తప్ప ఒక్క బీసీకి కూడా మీ పార్టీలో ఒక్క పదవి, ఒక నామినేటెడ్ పదవి లేదు. ఒకే వ్యక్తికి 4 పదవులు ఇచ్చారు. అది మీ కమ్యూనిటీ కాబట్టి. అతను బయటోడు కాదు, మాతో పనిచేసి మేము అందరం కలిసి ఏదో పార్టీలో పనిచేసుకుంటూ ఫ్రెండ్సే అయినా మా బీసీలు అందరూ కూడా అతన్నే ఏలెత్తి చూపిస్తున్నారు. అది ఒకటి బాధ. ఎందుకంటే బాబు అనే వ్యక్తి మాకు ఫ్రెండే. 4 పదవులు అతనికి ఇవ్వడంతో అందరూ అతని మీద దృష్టి పెట్టడం జరిగింది. నేను కూడా మాట్లాడాను మొన్న, 4 పదవులు నీకేస్తే ఎలాగా మా బీసీలకి ఒక ఇండోర్ మీటింగ్ పెట్టారు, వచ్చారు ఉప్పాడలో. ఉప్పాడ వచ్చారు అంటే కూడా మీరు మనస్ఫూర్తిగా వచ్చారు అనుకుంటలా, మీ వెనకాల ఉన్న మీకు స్క్రిప్ట్ ఇచ్చి వాళ్ళు ఒకసారి వెళ్ళి కనబడండి అన్నట్టుగా ఉంది తప్ప మీరు నిజంగా కలెక్టర్ ఆఫీస్కి ఎందుకు వెళ్ళారండి? ఆ సమస్య ఏంటి? ఉప్పాడలో సమస్య, ఉప్పాడలో ఉన్న మత్స్యకారుల సమస్య, అలాగే నిరుద్యోగ భుక్తి అంటే నెలకి 11,000 ఎంతో అడుగుతున్నారు. అది ఇమ్మని అడిగితే అది పక్కన పెట్టి ఎప్పుడో చనిపోయిన వాళ్ళకి 18 మందికి కుటుంబాలకి 90 లక్షలు ఇచ్చామని చెప్పి పబ్లిసిటీ చేసుకోవడంలో ఇది మీ పార్టీ వాళ్ళకే అది గొప్ప తప్ప మా బీసీలకు కానీ మా ఇతర ఇతర పార్టీలో లేని వ్యక్తులు ఎవరికి కూడా ఇదేది సమంజసంగా లేదు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకోండి. మీరు వచ్చామా, తిన్నామా, పడుకున్నామా అన్నట్టుగా మా కాకినాడ జిల్లాకు వచ్చి మా కాకినాడ జిల్లాను మీరు గ్రిప్లో పెట్టుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, ఇప్పటికైనా 90 రోజులు కాదు 30 రోజుల టైంలో మీరు
అందరికీ నమస్కారం అండి. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ అధ్యక్షుడండి. నేను పేద ప్రజల గురించి, రాష్ట్రంలో ఆల కులాలు ఉన్న పేద ప్రజల గురించి మేము పోరాటం చేస్తున్నాం. అదే పోరాటంలో ఇవాళ మత్స్యకారులు రోడ్డు మీద పడిపోయారు. ఎందుకు పడిపోయారంటే ఈ రాష్ట్రంలో ఉన్న ONGC కానీ, రిలయన్స్ కానీ, ఎస్ఆర్ గుజరాత్ కానీ, అలాగే ఉన్న కాకినాడలో ఉన్న ఫ్యాక్టరీలు కానీ, నూనె ఫ్యాక్టరీలు కానీ, ఎస్ఆర్ గుజరాత్ కానీ, అదే మాదిరిగా దివీస్ కానీ, ఈ ఫ్యాక్టరీలో వచ్చిన కెమికల్ వాటర్ రీఫిల్లింగ్ చేయకుండా సముద్రంలో వదిలేయటం వల్ల మత్స్య సంపద అంతా నాశనం అయిపోయిందండి. మత్స్యకారులు వాటిగా మేము పోరాటం చేస్తుంటే, ఏమంటే పోరాటం ఎందుకు చేస్తున్నామంటే మేము ఒకటి అడుగుతున్నాం సార్. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు, రిలయన్స్ ఎండి ముఖేష్ అంబానీ గారు, ఎస్ఆర్ గుజరాత్ ఎండి గారు, అలాగే ONGC ఎండి గారికి మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారి ద్వారా జూన్ 2వ తారీఖున మేము మెమోరాండం పంపించాం. అయ్యా మత్స్యకారులను ఆదుకోండి, సముద్రం కల్మషం అయిపోయింది, ఇక్కడ ఉన్న ఎన్విరాన్మెంట్ అధికారులు వీళ్ళందరూ కూడా వాళ్ళతో కుమ్మక్క అయిపోయి కెమికల్ వాటర్ని సముద్రంలో డైరెక్ట్గా వదిలేస్తాం వలన పోయింది. ఇవాళ ONGC ఉందండి, రిలయన్స్ కంపెనీ ఉంది. ఇవాళ మన ఈస్ట్ గోదావరి నుంచి ఎక్కడో గుజరాత్ 2600 కిలోమీటర్లు గొట్టాలు 2 గొట్టాలు వేసిపోయారు. ఓ గొట్టం ద్వారా గ్యాస్ స్టేషన్లో వాసనేమో మత్స్యకారులకి, ఆ కెమికల్ ఏమో మత్స్యకారులకి, అందులోంచి వచ్చి దాన్ని ప్రతిదీ కూడా నాశనం అయిపోతుంది. అది కాకుండా దీని మీద ఖచ్చితంగా న్యాయం జరగాలంటే మత్స్యకార కుటుంబాల ప్రతి మత్స్యకార కుటుంబం చదువుకున్న యువత యువకులకు ఆ ఫ్యాక్టరీలో 20% ఉద్యోగాలు, మెయిన్ ఉద్యోగాలు, ఏమంటే అందులో పనిచేసి కూలి పని ఉద్యోగాలు కాదు, మెయిన్ ఉద్యోగాలు 120% ఉద్యోగాలు వాళ్ళకి ఇవ్వాలి. అందులో ఉద్యోగం చేసిన వాళ్ళందరూ ఎవరండి? వెస్ట్ బెంగాల్ నుంచి, బీహార్ నుంచి, బెంగాల్ నుంచి, ఒరిస్సా నుంచి చేస్తున్నారే. ఏంటి బాబు మా వాళ్ళ వల్ల నాశనం అయిపోయిందని, ఫ్యాక్టరీలు నాశనం అయిపోయిందని ఎందుకు ఎవరు మీరు? ఇది మా మూడో డిమాండ్గా పెట్టాం. నాలుగో డిమాండ్, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ముందు ఎమ్మెల్యేలు ఏం చేశారో అది కూడా పోరాటం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వాసంశెట్టి రాజేశ్వరరావు. కాకినాడ జిల్లాలో మత్స్యకారులు జరుగుతున్న అన్యాయంపై గలమెత్తింది పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు గారు. ఆయన అటు యానం మొదలుకొని తుని వరకు సముద్ర ఒడ్డున ఉన్న మత్స్యకారులకి ఏ విధంగా అయితే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయంపై మత్స్యకారులకి అన్యాయం ఇలా ఫ్యాక్టరీలోంచి వచ్చి దుర్గంధం వల్ల కానీ, అలాగే ఫ్యాక్టరీలో నుంచి వచ్చిన పొల్యూషన్ వల్ల కానీ మత్స్య సంపద నాశనం అయిపోతుందని దీనిపై యానం కానీ అటు అమలాపురం కానీ మత్స్యకారులు ఎలాగైతే కాంపన్సేషన్ ఇస్తున్నారో అదే మాదిరిగా ఇక్కడ మత్స్యకారులు కూడా ఇవ్వాలని వేలాది మంది మత్స్యకారులతో కలెక్టరేట్ దగ్గర పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు గారు ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా ఫలితంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కాకినాడ రావడం జరిగింది. అయితే ఆయన గొంతు నొక్కాలని చెప్పేసి నిన్నటి నుంచి పెద్దింశెట్టి వెంకటేశ్వర గారిని హౌస్ అరెస్ట్ చేయడం, ఆయన పోలీసులతో ఆయన ఏదో పెద్ద నేరం చేసినట్టు, దేశద్రోహం చేసినట్టు పోలీసులతో పహారా కాయించి నిన్నటి నుంచి కూడా ఆయన్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆయన ఏమన్నా సంఘ విద్రోహ శక్తి అంటే ఆయన ఒక బీసీ నాయకుడు, బీసీలపై జరుగుతున్న వ్యవహారంపై ఆయన గలమెత్తాడు. గలమెడితే ఆయన గొంతు నొక్కేస్తారు మీరు అందరు కలిపి. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదండి ఇది. దీనిపై ఈరోజు మేమందరం కూడా ఇక్కడ సమావేశం.
ఎవరు పోరాడినా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారితో కలిసి మేము పోరాడడానికి, బీసీ సమస్యల మీద పోరాడడానికి రెడీగా ఉన్నామని ఈ సందర్భంగా పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నామండి. ఎందుకంటే ఇక్కడ ఇన్ఛార్జ్ డిప్యూటీ సీఎం గారు వచ్చారు. మత్స్యకారులు నిరుద్యోగ భృతి అడుగుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీల వల్ల కాలుష్యం అయిపోయి మాకు బతుకు తెరువు పోయింది, మేము రోడ్డు మీద పడిపోయాము, తినడానికి తిండి లేదు, మాకు రిలయన్స్లోని అమలాపురం జిల్లాలో ఇచ్చినట్టు మాకు కూడా నెలవారీ కాంపన్సేషన్ ఇమ్మని మత్స్యకారులు గత 4-5 నెలలుగా పోరాడుతున్నారు. అలాగే ఉప్పాడ గోడ సమస్య మీద కూడా అన్నయ్య మత్స్యకారులతో కలిపి.